హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి ఈరోజు తెంపేసుకుందాం పదండి.
ఇక్కడ టమాటాలు చూడండి.
ఉన్నకాడికైతే మొత్తం పండ్లు అయిపోయినాయి. ఇక ఇది లాస్ట్ క్రాప్. ఇంకొకసారి ఇక ఏడొకటి ఆడొకటి ఏడొకటి ఉంటే ఇంకొకసారి వస్తుండొచ్చు. ఇక ఇది లాస్ట్ అండి. ఉన్నకాడికి మొత్తం తెంపేసుకుందాం. ఇక ఇక చూడండి మొత్తం రెడ్గా అయిపోయినాయి. ఇక మన గార్డెన్లో టమాటాలు అయితే ఇక అయిపోయినట్టేనండి. లాస్ట్ హార్వెస్ట్ అనుకోవచ్చు ఇది. ఆడికి చాలా వచ్చినాయి కదండి, చూసిరు కదా మీరు ఎంతగానో పంట వచ్చిందో. టమాటా పంట చాలా బాగా వచ్చింది. రెండు రోజులు హార్వెస్ట్ లేట్ అయిందండి, అందు గురించి మొత్తం ఉన్న కాడికి పండ్లు అయిపోయినాయి చూడండి. ఈ ఒక్క చెట్టుకి ఎంతగానో వస్తున్నాయి చూస్తారు కదా. ఒక్క చెట్టుకే ఇగో ఇన్ని టమాటాలు వచ్చినాయి. ఇంకో చెట్టుకు తెంపుకుందాం. ఇగో ఇక్కడ చూడండి ఎంత రెడ్గా అయిపోయినాయి టమాటాలు కలరు. ఇవైతే రెండు మూడు రోజులు అయినాయి పండ్లు అయ్యి అట్లనే ఉన్నాయి చూడండి గట్టిగా, అసలు ఇంత కూడా ఖరాబ్ కాలేవు. చూడండి ఇవి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి తెంపుకుందాం మొత్తం. నేను ఖరాబ్ అయిపోతే ఏమని మస్తు టెన్షన్ అయింది. రెండు మూడు రోజుల నుంచి ఇదే కలర్ ఉన్నాయి, ఖరాబ్ అయితే అనుకున్నా కానీ ఏం ఖరాబ్ కాలేవండి. ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి టమాటాలు మొక్కకైతే. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా వేరే మొక్కలు నాటుకున్నా కదా, అవి పూతలకు వచ్చేసరికి ఇవి అయిపోతాయి, పూత ఖాతా వచ్చేసరికి ఇవి అయిపోతాయి. ఇక మళ్ళీ అవి స్టార్ట్ అవుతాయి. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక ఈ చెట్లు ఇంకొకసారి తెంపేసుకొని మొత్తం తీసేసుకుంటానండి. తీసేసుకొని
ఈ కుండీలు ఉన్న మట్టిని మొత్తం ఎండబెట్టుకోవాలండి. రెండు మూడు రోజులు ఎండబెట్టుకొని అందులో మళ్ళీ పశువుల ఎరువు, వేపపిండి కలిపి మళ్ళీ కొత్తగా ఫిలప్ చేసుకోవాలి. మనకు నచ్చిన మొక్క నాటుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. దీన్ని కూడా ఇక లాస్ట్ అనుకుంటా, ఇంకా కొన్ని ఈడ కాయలు ఉన్నాయి అంతే. కానీ ఇక్కడ మళ్ళీ పూత వస్తుంది, మరి ఏమో చూడాలి. ఒక మొక్కను అట్లనే పెడదాం తీసేయకుండా. కొన్ని గ్రీన్ గ్రీన్ ఉన్నాయి, కొన్ని అట్లనే పెడతా. మొత్తం ఎండిపోయినాయి అయితే తీసేసుకుంటా. ఇక్కడ చూడండి, ఇక టమాటాలు అయితే ఉన్న కాడికి మొత్తం పండ్లు అయిపోయినాయి. ఇవి మొత్తం తెంపుకుందామండి. ఇవే కిల్లలాగా ఉన్నాయి టమాటాలు, కిల్లన్ని వచ్చేటట్టు ఉన్నాయి. ఈ చెట్టు చాలా రోజులు ఉంటది అనుకున్నా, ఈ చెట్టుకు కూడా అయిపోయినాయి. ఇక ట్రే నిండిపోయిందండి. ఆడికి బాగానే వచ్చినాయండి మన గార్డెన్లో టమాటాలు. తెంపినప్పుడల్లా కిల్లలు కిల్లలు వచ్చినాయి చూడండి. ఈ రోజు కొంచెం తక్కువ ఉన్నాయి కానీ ఈ రోజు కూడా చూస్తున్నారు కదా, అంటే మొన్నటికి ఇప్పటికీ కొంచెం తగ్గినాయి కానీ ఈ రోజు కూడా చాలానే ఉన్నాయి. ఇన్ని వస్తాయని కూడా అనుకోలే నేను, అయినా బాగానే వస్తున్నాయి. ఇంత పెద్ద డ్రమ్ములో పెట్టినా కూడా చెట్టు ఆకులు గ్రీన్గా లేకుండా ఎండిపోతున్నాయి. అంటే ఈ పంట ఇంతే వచ్చేటట్టుంది, హీల్డ్ అయిపోయింది ఇక. ఈ చెట్టుకు కొంచెం పురుగు కూడా అయినట్టుందండి. ఇగో ఇక ఎట్లాగో ఎండిపోయింది కదా, తీసేద్దాం ఇక. మొత్తం టమాటాలు అన్నీ రంధ్రాలు రంధ్రాలు చేసినాయి ఈ చెట్టుకు. ఇగో చూడండి, అంత హెల్తీగా లేవు టమాటాలు. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. నేను బెండ సీడ్స్ మళ్ళీ నాటుకున్నా మొన్న, ఇంకా మొలవలేదు. ఎండాకాలము బెండకాయలు అయితే బాగా వస్తాయి చూడండి. బెండ విత్తనాలు నాటుకోండి. బెండ, గోకర, ఆకుకూరలు ఇలాంటివి నాటుకోవాలి. ఇక్కడ ఒక వంకాయ ఉంది, తెంపుకుందాం.
వంకాయ చెట్లు పాతవి తీసేసుకుంటా, అన్నీ తీసేసుకున్నా కానీ ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవి కూడా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, అవి తీసేసుకున్నా కదా, కొత్తగా మనము నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్నాయి. ఎంత మంచిగా అవుతున్నాయి వంకాయ మొక్కలు. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ మిర్చి కూడా వేసుకున్నా, కానీ ముడత వస్తుందండి, స్ప్రే చేసుకోవాలి మళ్ళీ. మొన్న చేసుకున్నా కదా, మొన్న వీడియో నిన్న వీడియో పెట్టాను కదండి. అలా ఇంగువ ద్రావణము పుల్లటి మజ్జిగలో ఇంగువ పసుపు వేసి స్ప్రే చేసుకోవాలి అప్పుడప్పుడు. ముడత అయితే పోతుందండి, స్టార్టింగ్ నుంచే చేయాలి, ఎక్కువ అయినాక చేస్తే పోదు. ఇగో ఇట్లుంది కదండి, ఇట్లా టిప్స్ కట్ చేసుకోవాలి. టిప్స్ కట్ చేసుకుంటే మనకి మొక్క గుబ్బూరుగా వస్తుంది అనమాట. మిరప మొక్క ఒకటే ఒక మొక్క నాటుకున్నా కూడా గుబ్బూరు వచ్చి కాయలు ఎక్కువ వస్తాయి. ఇట్లా టిప్స్ కట్ చేసుకోవాలి ఈ ఈ సైజ్ వచ్చినాక. కొంతమంది టిప్స్ చెప్పమంటారు కదా మధ్య మధ్యలో, ఇగో ఇలాంటివి చూడండి. ఇగో ఈ ఏజ్ వచ్చినాక మిరప మొక్కలు ఇట్లా టిప్స్ కట్ చేసుకుంటే ఇవి మొత్తం ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి మొక్కలకు మిరపకాయలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం ఇక అట్లనే. ఈ పాత మొక్కలు ఒకటి రెండు అవుతున్నాయి, చాలా పాతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బెండకాయలు అయినాయి, కట్ చేద్దాం. ఈ మొక్క మంచిగా అయింది చూడండి, స్ట్రాంగ్గా. అక్కడ కూడా ఒక మొక్క ఉంది, కట్ చేసుకుందాం, దానికి కూడా అయినాయి. ఇన్ని వచ్చినాయండి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, ఎక్కువైతే లేవు, ఒక హాఫ్ కేజీ వచ్చేటట్టు ఉన్నాయి, కట్ చేద్దాం. నేను పోషకాలు ఇచ్చేటివి ఇస్తూనే ఉన్నానండి. పశువుల ఎరువు వేసుకున్నా, నిన్న పుల్లటి మజ్జిగ కూడా ఈ కుండీలో పోసుకున్నా కదా. ఈ సొర చెట్టు కూడా ఇక్కడనే పాదు, ఇక్కడ ప్లేస్ లేక నేను ఇక్కడనే పెట్టుకున్నానండి. ఇగో ఈ సొర చెట్టు కూడా మంచిగా ఇంట్లో కలిసిపోతుంది. ఇక ప్లేస్ లేనప్పుడు ఇక ఇట్లనే అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి ఈ కొమ్మకు ఎంత బాగా వచ్చినాయి చూడండి లైన్గా. ఇది తెంపి ఈ తీగ అక్కడ పెట్టేద్దాము, కిందికి వచ్చేసింది తీగ. ఈ కుండీలో మంచిగా అవుతున్నాయి చూడండి. ఇట్లా తీగ ఉంది కదా, ఈ తీగను ఇట్లా తాడుకు అదే వెళ్ళిపోతుంది ఇక పైకి. ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈ బకెట్లో ఒకటి ఉంది. ఇక్కడ కూడా సొర చెట్టు చూడండి ఎంత మంచిగా గ్రీన్గా అవుతుందో. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ పిందెలు అయినాయి. సాయంత్రము ఇవి పువ్వులు విచ్చుకుంటాయి, అప్పుడు పాలినేషన్ చేయాలి వచ్చి. ఇక్కడ ఒకటి ఉంది దొండకాయ చూడండి. దొండకాయలు అయితే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. ఇన్ని వస్తాయని కూడా అనుకోలేదు, అయినా సరే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. ఇంచుమించు కేజీ వరకు అయితే వచ్చినాయండి. ఇక్కడ చిన్న సొరకాయనండి. ఇగో ఈ కుండీలో నాటుకున్నా, ఈ చిన్న కుండీలో నాటుకున్నా. బలం అయితే ఎక్కువ లేదు. ఇది నాలుగైదు రోజులు అవుతుంది ఇది రెడీ అయ్యి, ఇంతకే ఆగిపోయిందండి బలం లేక. కట్ చేద్దాం. ఇంకోటి ఇట్లాంటి చిన్నది ఉంది, అది ఇది ఒక రోజు కర్రీ అవుతాయి, అది కూడా కట్ చేసుకుందాం రండి. చిన్నది వచ్చింది. ఈ రెండు కలిపి మనకు ఒక రోజు కర్రీకి సరిపోతాయి. ఇక ఉండని ఎండాకాలం అన్ని రోజులు ఇవి అట్లనే ఉంచుతా చెట్లు తీసేయకుండా. పాత చెట్టుకు వచ్చింది ఇది. ఈ ఈ చెట్టు తెలుసు కదండి మీకు, పాత చెట్టు మంచి చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఎందుకు తీయడం చిగుర్లు వచ్చేటప్పుడు. ఇది ఇక మొత్తం ఎండాకాలం అన్ని రోజుల నుంచి ఇక వర్షాకాలంలో ఆ మొక్క తీసేస్తా. అంతవరకు మూడు నాటుకున్నా కదా, ఆ మూడు మంచిగా వస్తాయి. ఇప్పుడు రెండు వచ్చినాయండి.
కాయ అయితే మళ్ళీ మంచిగా అవుతుంది. ఇది పాత చెట్టు. ఇక్కడ పూతలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, మళ్ళీ సూపర్ వస్తున్నాయి చూడండి పూతలు. ఇవన్నీ పిందెలు అవుతున్నాయి. నేను పూత రాలిపోతుండొచ్చు, ఎండలు కొడుతున్నాయి కదా అనుకున్నా, కానీ ఏం రాలిపోతలే. మంచిగా ఇగో పూతలకు పిందెలు మంచిగా పట్టినాయి చూడండి, సూపర్ వచ్చినాయి. ఇవి కట్ చేద్దాము, రెడీ అయింది. పెద్ద పెద్దవి ఇవి చూడండి, ఇట్లా సీడ్స్ వచ్చినాయి. ఎక్కువ రెడీ అయినాయి, కట్ చేసుకుంటున్నా. లేతది అట్లనే ఉంచుతా. ఇది కూడా మంచిగా రెడీ అయింది చూడండి. ఇదంతా ఇంకా పూత మీద లేత లేత ఉంది. నాలుగైదే వచ్చినాయి. ఇంకో చెట్టు తెంపుకుందాం రండి. ఇంకో చెట్టు అండి, ఇది ఇంకో చెట్టు, ఇగో కొత్త చెట్టు అనమాట. ఇగో పూతలకైతే రెడీ అయింది. ఎంత బాగుందో చిక్కుడు చెట్టు చూడండి, సూపర్ వస్తుంది. తెంపుదామండి, పాత చెట్టు కదా, మంచిగా రెడీ అయింది, కట్ చేద్దాం. ఇది మూడోసారి చూడండి, మనం కట్ చేసిన కొద్దీ మంచిగా ఇట్లా పూతలు వస్తున్నాయి, పిందెలు వస్తున్నాయి. వారానికి మనకు సరిపోయేటన్ని కూరగాయలు అయితే మన గార్డెన్లోనే వస్తున్నాయి చూడండి. అసలు ఒక్క కూరగాయ కూడా బయటకు వెళ్ళి తెచ్చుకుంటలేమండి. కొంచెం పచ్చిమిరపకాయలు తప్ప మేమైతే ఏం తెచ్చుకోవట్లేదు. పచ్చిమిరపకాయలు లేవు కదా మన గార్డెన్లో, అందు గురించి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇట్లనే కట్ చేద్దాం. ఇది లేత ఉంది, ఇదంతా ఒక్కటి ఉంది. పొద్దుటి పూట మనకు ఇట్లా గార్డెన్లో వస్తే మంచిగా అనిపిస్తుందండి, ప్రశాంతంగా ఉంది. మనం సాయంత్రం వాటర్ పోసుకొని పొద్దున్న వచ్చి ఈ గార్డెన్లో మనం హార్వెస్ట్ చేసుకుంటే చల్లగా భలే మంచిగా అనిపిస్తుందండి నాకైతే. సాయంత్రము మొక్కలకు నీళ్ళు నీళ్ళు పట్టుకోవాలి, పొద్దుటి పూట ఇట్లా హార్వెస్ట్ చేసుకోవాలి. లేకపోతే పొద్దుటి పూట వచ్చి కొంచెం సేపు ఇట్లా చెట్ల మధ్యలో గడిపితే ఎంత ప్రశాంతంగా ఉందో నాకైతే, చల్లగా మంచిగా అనిపిస్తుంది. అయిపోయిందండి, ఇంతే వచ్చింది. ఇగో ఇక్కడ కూడా ఉందండి, ఇక్కడ ముదిరిపోయింది తెంపుతున్నా, అంటే రెడీ అయింది తెంపుతున్నా. ఇదంతా లేత ఉంది, ఉండని.
మళ్ళీ హార్వెస్ట్కి తెంపుకుందాం. అది తీగ చిక్కుడు ఉందండి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ తీగ చిక్కుడు ఉందండి. ఇవి లాస్ట్కి నేను వేసుకున్నా కదా విత్తనాలు, ఆ వాటికి అయ్యింది. ఇవి చూడండి, ఈ చిన్న మొక్కలకు అయ్యింది. కట్ చేద్దాం, లేకపోతే ఎండిపోతున్నాయి అట్లనే. ఇక్కడ కూడా ఉంది. ఇవన్నీ కొత్త మొక్కలేనండి. ఇగో ఇక్కడ ఇది కూడా కొత్త మొక్కలే, చిన్నగా ఉన్నాయి కదా. ఇగో ఈ చిట్టి మొక్కలకు అయినాయి చూడండి. చిట్టి మొక్కలకు చిన్న చిన్నగా అయింది, ఎందుకంటే బలం బాగా సరిపోతలేదు. ఈ పాత మొక్క అయితే మొత్తం ఇట్లా అయిపోయిందండి. ఇది తీసేసుకోవాలనేమో, తీసేసి మళ్ళీ విత్తనాలు కొత్తగా నాటుకోవాలి. ఇదన్నీ ఇదంతా పాత మొక్క చూడండి. ఆడ రెండు ఈడ రెండు అయినాయి. ఇగో ఈడ కూడా అయినాయి. తీగ చిక్కుడు ఇక్కడ అయినాయి చూడండి. ఎండిపోతున్నాయి ఇట్లా తెంపక, మస్తు రోజులు అవుతుంది తెంపక, రెండు వారాలు అవుతుందేమో. ఇక్కడ కూడా ఉందండి. ఇక్కడ ముల్లంగి ఉందండి, ఇది తీసేసుకుందాం, లేకపోతే ఇగో ఇట్లా పూత వస్తుంది. ఇక్కడ చూడండి పాత చెట్టుకైతే కాయ ఎట్లా అయిందో, సూపర్ అయింది. ఇగో మొత్తం కాయనే చూడండి, ఇలా మస్తు విత్తనాలు వస్తాయి. ఇగో బా భలే వచ్చినాయండి కాయలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, ఇట్లా కాయలు వస్తాయని కూడా తెలియదు నాకు. ఇవన్నీ సీడ్స్ చాలా వచ్చేటట్టున్నాయి. ఈ పక్కకి పెడదాము. ఇక ఇవి తీసేసుకుందాం. వచ్చిన కాడికి ఎంత ఊరిందో తెలియదు, చిన్న చిన్నగా ఉండు ఉండొచ్చు నాకు తెలిసి. మొత్తం తీసేసుకుందాం, ఎందుకంటే చాలా విత్తనాలు దగ్గర దగ్గర పడ్డాయి ఇందులో, అందు గురించి చిన్న చిన్నగా వస్తుంటాయి. చాలా చిన్నగా వచ్చిందండి.
చిన్నగా వచ్చినాయో లాస్ట్కు చాలా చిన్నగా వచ్చినాయి, ఇన్ని వచ్చినాయండి. ఇక ఇక్కడ నేను కొత్తిమీర సీడ్స్ నాటుకున్నానండి. ధనియాలు మంచిగా మొలుస్తున్నాయండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్ లో ధనియాలు మొలిచినాయి, చాలా హ్యాపీగా ఉంది. కొత్త ధనియాలు అయితే కంపల్సరీ మొలిచేటట్టు ఉన్నాయి, పాత అయితే మొలవవు, ఇవి కొత్తగా ఉండే. ఈ ఈ ధనియాలు కూడా నాకు మా సబ్స్క్రైబరు కళ్యాణి గారు పంపించారండి నాకు. అయితే తను పంపించిన సీడ్స్ నేను నాటుకున్నాను. ఎంత మంచిగా మొలిచినాయో చూడండి. ఇక్కడ చూడండి పుదీనా మన గార్డెన్ లో ఎంత మంచిగా అయిందో, సూపర్ అయింది చూడండి. ఈ పుదీనా కొంచెం కట్ చేసుకుందాం. ఇగో ఇక్కడైతే కింది దాకా ఇట్లా పడిపోతుందండి. ఇగో మొత్తము జడలు జడలుగా వచ్చేసింది ఇట్లా. ఇదంతా మళ్ళీ కింద పడుతుందండి. ఇది ఎట్లా చేయాలో అర్థమైతలేదు. ఇగో ఎంత బాగా వస్తుందో. ఎంత హైట్, ఇంకా హైట్ మీద పెట్టాలి కుండి, హైట్ మీద పెడితే బాగుండే. కాకపోతే ఇది డెలికేట్ ఉంది, ఇరిగిపోతుందేమో అని భయం అవుతుంది. ఇప్పుడైతే కొంచెం కట్ చేసుకుందాం. పుదీనా చట్నీ చేయాలనుకుంటున్నా. ఈ పుదీనా చట్నీ చేసి కూడా బొబ్బిలి అనితాస్ కిచెన్ ఛానల్లో నేను పెడతానండి, చూడండి. కొంతమంది చూస్తురండి, thanks. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుందో పుదీనా అయితే. టిప్స్ కట్ చేద్దాం. ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి పుదీనా. ఇంకో కుండీల్లో కూడా రెండు కుండీల్లో ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్కు అందులో హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఈ రెండిట్లో హార్వెస్ట్ చేసుకుంటా. అంటే పుదీనా చట్నీకి సరిపోయేటంత తీసుకుంటున్నా. ఇది ఒక్క చిన్న కొమ్మ నాటుకున్నానండి. ఆడ ఇందులో రెండు మూడు కొమ్మలు, ఇందులో రెండు మూడు కొమ్మలు తెచ్చి నాటుకున్నా. ఎంత మంచిగా స్ప్రెడ్ అయిందో చూడండి పుదీనా, ఎంత హెల్దీగా ఉందో, గ్రీన్గా సూపర్ ఉంది.
ఈ కుండీలో కూడా ఉందండి, కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఎంత మంచిగా అయిందో చూడండి, గ్రీన్గా బుషిగా చాలా బాగా వచ్చింది పుదీనా. ఇది కూడా మనం కొంచెం కట్ చేసుకుందాం.
ఇట్లా కట్ చేస్తానండి, చూద్దాం. మళ్ళీ ఎలాగో చిగుర్లు వస్తాయి కదా. చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత పెద్ద సైజు వస్తున్నాయో, ఇట్లా ఇంత పెద్దగా ఇట్లా పొడువుగా పోతున్నాయి తీగలు తీగలు. ఇక్కడ కూడా ఉంది, కొంచెం కట్ చేద్దాం. చూడండి పుదీనా ఎంత బాగా వచ్చిందో, ఎంత హెల్తీగా ఉందో పుదీనా అయితే. ఈ పుదీనా మనము చట్నీ చేసుకుందామండి, చాలా బాగుంటది. నేను చట్నీ రెసిపీ పెట్టి బొబ్బిలి అనిత కిచెన్లో నేను ఛానల్లో వీడియో పెడతానండి, చూడండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి, thanks, thank you very much అందరికీ. ఇంకా ఆ ఛానల్ కూడా ముందుకు తీసుకెళ్ళండి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. ఇక్కడ చూడండి గులాబీ పువ్వు, ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు నాకంటే హైట్ ఉంది చూడండి గులాబీ మొక్క. ఫస్ట్ టైం ఇంత హైట్ పెరిగింది, ఫస్ట్ టైం ఇంత హైట్ పెరిగిందండి చెట్టు. పువ్వులు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. ఇవి కట్ చేద్దామండి. ఇవైతే నాలుగైదు రోజులకు ఎక్కువైంది. ఇట్లా విచ్చుకొని అట్లనే ఉన్నాయి చూడండి, కొంచెం కూడా ఖరాబ్ కాలేవు, సూపర్ ఉన్నాయి ఈ గులాబీ పువ్వులు. ఇప్పుడు నేను చూపిస్తా కట్ చేసి. షార్ట్ వీడియోలో కూడా పెట్టినా ఇవి, షార్ట్ వీడియోలో పెట్టినప్పటి నుంచి అవి కట్ చేయనే కట్ చేయలేను, ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్ గా గులాబీ పూలు సూపర్ ఉన్నాయి చూడండి. ఇవి నాలుగైదు రోజులు అయింది ఇవి విచ్చుకొని, ఇంత కూడా ఖరాబ్ కాకుండా ఫ్రెష్గా ఉన్నాయి క్యూట్ గా. ఇప్పుడు మళ్ళీ కొన్ని మొగ్గలు ఉన్నాయండి. మొగ్గలు అయితే ఇవి కట్ చేసుకున్నాం కదా, మొగ్గలు మంచిగా అవుతాయి. ఇక్కడ ఈ గులాబీ పువ్వు అయితే చాలా రోజులు అయింది కదా, వైట్ కలర్ అయిపోయింది. ఇక ఇది కూడా కట్ చేద్దాం. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఇంకా చాలా రోజుల వరకు ఉంటదండి, ఇది ఉండని. చూడండి ఇవి ఇవి రెక్కలు ఊడిపోతాయి అనే స్టేజ్ లో అయితే నేను కట్ చేసుకున్నా. ఇన్ని రోజులు అయితే చెట్లకు అయితే భలే బాగా కనిపించినాయండి. ఇక ఇవి రెక్కలు ఇక రెండు మూడు రోజులు అయితే రాలిపోతాయి కదా, వేస్ట్ ఎందుకు, ఇక అందు గురించి నేను కట్ చేసినానండి. మనము వాటర్లో ఇట్లా ఫ్లవర్ వాజ్, ఇట్లా గ్లాస్ ఫ్లవర్ వాజ్ లెక్క గ్లాసులు ఉంటాయి కదండి, ఇట్లా బౌల్ల లెక్క, ఆ బౌల్లో వాటర్ పోసి ఈ కొన్ని వాటర్ పోసి అందులో ఈ పువ్వులు మనం వేసి పెట్టుకుంటే డెకరేషన్ లెక్క చాలా బాగుంటాయండి. టీ పై మీద పెట్టుకోవచ్చు, మనం హాల్లో మంచిగా పెట్టుకుంటే భలే అందంగా కనిపిస్తాయి. ఇక ఫ్రెష్ పువ్వులు ఉంటే మనం దేవునికి పెట్టుకోవచ్చు. ఇట్లా వాడిపోతాయి అనే స్టేజ్లో ఉన్న పువ్వులు మాత్రం అట్లా ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా మంచిగా వాడిపోయింది కూడా పోయి మంచిగా ఫ్రెష్గా మంచిగా అనిపిస్తాయి అనమాట. అట్లా మనం పువ్వులు వేస్ట్ అయితే అనుకున్నప్పుడు మనం ఇంట్లో అట్లా వాటర్ పోసి ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటే సూపర్గా అనిపిస్తాయి ఇంట్లో అయితే. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు. ఈసారి అయితే చిన్న హార్వెస్ట్ అండి, ఎక్కువైతే కూరగాయలు రాలేవు. ఉన్న కాడికైతే ఇక మొత్తం తెంపేసుకున్నా. చూస్తారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొన్ని కూరగాయలు వచ్చినా సరే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ చిక్కుడుకాయ చూడండి, చిక్కుడుకాయ, టమాటాలు, దొండకాయలు, రెండు మూడు వంకాయలు, చిన్నవి రెండు సొరకాయలు, కొన్ని బెండకాయలు. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం పుదీనా, కొన్ని రాడిష్. చూడండి పుదీనా ఎంబడే వాడిపోతుంది ఇది. ఎంబడే మనము ఇట్లా ఇవన్నీ తీసేసి కొంచెము ఇట్లా తడి ఉన్న దగ్గర పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఆకుకూరలు అయితే ఊకనే వాడిపోతాయండి ఫ్రెష్గా ఉన్న దగ్గర. ఇప్పుడు మనము ఇవన్నీ ఆకులన్నీ తీసేసి మంచిగా కొంచెం తడి క్లాత్లో మనం పెట్టేసుకున్నాం అనుకోండి, కూల్గా ఉన్న ప్లేస్లో మంచిగా ఇట్లా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. రెండు మూడు రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది పుదీనా. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. హార్వెస్ట్ అయితే ఇక టమాటాలు అయితే అయిపోయినట్టేనండి. ఇక ఇవే టమాటాలు వచ్చినాయి. ఈడికైనా కూడా ఈ టబ్బు నిండి వచ్చినాయి చూడండి. యాజ్ it is గా ఫైవ్ కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి ఈ టమాటాలు. మరియు చిక్కుడుకాయ, దొండకాయలు, వంకాయలు, బెండకాయలు, సొరకాయలు రెండు, కొన్ని ఫ్లవర్స్, కొంచెం పుదీనా, కొంచెం రాడిష్. ఇదండి ఈ రోజు గార్డెన్ లో హార్వెస్ట్. కొంచెం హార్వెస్ట్ వచ్చింది. మొత్తం అయితే ఇక అన్ని మొక్కలు కొత్తవి నాటుకున్నానండి. వంకాయ మొక్కలు నాటుకున్నా, ఆల్రెడీ ఇక్కడ నాటుకున్నా చూడండి, మళ్ళీ పూత ఖాతాల మీదకి వస్తున్నాయి. మళ్ళీ ఈ టబ్బుల్లో బెండ విత్తనాలు నాటుకున్నా, ఇంకా కొన్ని పచ్చిమిరపకాయ విత్తనాలు నాటుకున్నా. అక్కడ సైడ్ మా కుండీలలో మట్టి అంతా తీసేసి ఎండబెట్టి మళ్ళీ అందులో కొంచెం ఎరువు కలుపుకొని, కొంచెం వేపపిండి కలుపుకొని మళ్ళీ కుండీలో ఫిలప్ చేసుకొని కొన్ని బీర విత్తనాలు కూడా నాటుకున్నానండి. ఇవన్నీ ఇక ఈ పాత అయిపోయే లోపు అవన్నీ కొత్తవి మళ్ళీ వస్తాయి మన గార్డెన్లో. ఇలా మనము ఒకటి అయిపోతుంటే ఒకటి మనము ఎప్పుడు నాటుకుంటుండాలి. విత్తనాలు వేసుకుంటుంటే ఎప్పుడు మన గార్డెన్లో నిత్యం కూరగాయలు ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. ఇలా మనము ఎప్పుడు మన గార్డెన్లో ఏవో ఒక కూరగాయలు వచ్చేటట్టు మనం చూసుకోవాలి. బయటకు వెళ్ళి కొనుక్కోకుండా మన ఇంట్లో పండించుకున్న కూరగాయలు మనం తింటే మనకు హ్యాపీగా ఉంటుంది. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.